వీళ్ళ మట్టికి ఆ చంద్రబాబు గారు, ఆ లోకేష్ గారు, pawan kalyan గారు ఈ ముగ్గురు కలిసి దోచు తింటున్నారు. ఇక అంత తప్పితే ఏమీ లేదు. రైతుకి లేదు, కూలోడికి లేదు.
మరి మిమ్మల్ని chandrababu naidu గారు వరి పండించొద్దు, మీరు ఎక్కువ పండించడం వల్లే గిట్టుబాటు ధర ఇవ్వలేని అంటున్నారు కదా.
వరి బండి పోతే ఏం చేసామండి మేము? మేము ఏం చెయ్యాలి? వరి బండి కూడా మేము ఏం చేయాలి చెప్పు? మాకు ఏమైనా ఉద్యోగాలు ఉన్నాయా? ఏ ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఏ ఏది మా పిల్ల పిల్లం బిడ్డలు ఎంత బతికించుకోవాలి? మీరు చెప్పండిలే. పెళ్ళం బిడ్డలు బతికించుకోవాలిగా ఎట్టా? వాళ్ళు దిమ్మ దిమ్మ దిమ్మిలు దింబలు గడు వాళ్ళు వాళ్ళు ఎట్టాసారంగా చేస్తుంటే మేము ఏం చేయాలి? కొద్దిగా దయుంచి కూలోడికి కూడా కౌలోడికి కూడా డబ్బులు పడేటట్టు చూడమని మేము కోరుతున్నాం. ఆ పిండి కట్ట ఏమంటే పిండి కట్ట పిండి కట్టలు కూడా ఇస్తలేదండి మాకు. ఇవాళ ఎంత? నాలుగు నాలుగు వందల యాభై రూపాయలు యూరియా, నాలుగు వందల యాభై ఇప్పుడు నాలుగు వందల యాభై యూరియా
యూరియా యూరియా ఇవ్వట్లేదా? మరి ప్రభుత్వం రెండు వందల చిల్లరకి ఇస్తుంది, రెండు వందల అరవై రూపాయలు రెండు వందల ఇరవై రూపాయలు ఇస్తుంది కదా.
లేదు. డలార్లు మరి ఆ నాయకులు ఆ నాయకులే తింటున్నారు, మాకేం లేదు.